Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో పిఆర్టీయు ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని పట్టణ సిఐ గోవిందరావు అన్నారు. ఈరోజు నర్సీపట్నంలోని సిటీ క్లబ్ల ఆవరణలో జిల్లా అధ్యక్షులు డిజినాథ్ ఆధ్వర్యంలో మరియు పిఆర్టీయు బృందం అంతా కలిపి భారీ స్థాయిలో ఈ యొక్క బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ప్రముఖ గాయని, అది పాడుతా తీయగా ఫేమ్ హర్షిని ప్రత్యేకంగా హాజరై వచ్చిన వేలాది మందిని తన గానామృతంతో అలరించారు. ఆమె ముందుగా సభను ప్రారంభోత్సవం చేశారు. అనంతరం కార్యక్రమానికి నర్సీపట్నం మండల విద్యాశాఖ అధికారి సిహెచ్ తలుపులు తదితరులు కూడా హాజరవ్వడం జరిగింది. బహుమతి ప్రదానంలో ముఖ్యంగా సిఐ, ఎంఈఓ, హర్షిని ముగ్గురు కూడా పాల్గొని సభికులను అలరించారు. ఎంతగానో తల్లిదండ్రులు కూడా సంతోషించి గంతులు వేశారు. ఈ సందర్భంగా పట్టణ సిఐ, ఎంఈఓ మనతో మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Stay tuned to Tv8 Vizag. Thank you. Me MA Raj.
Nehru గారి జయంతి సందర్భంగా జరుపుకుంటున్నటువంటి బాలల దినోత్సవ శుభాకాంక్షలు మా పోలీస్ తరఫున ముందుగా నర్సీపట్నం పుర ప్రజలందరి తరఫున కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఒక్క నిమిషమే మాట్లాడదు, ఎక్కువ మాట్లాడను, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అందుకోసం అంటే నాకు ఈ అవకాశం వస్తుందో రాదో తెలియదు అనమాట. ఎందుకంటే ఇంతమంది పిల్లలు, వాళ్ళ తాలూకు తల్లులు, తండ్రులు, అందరూ టీచర్స్ అందరూ ఉన్నారు కాబట్టి 2 నిమిషాలు మాట్లాడుతాను, ఎక్కువసేపు మాట్లాడను, మీకు ఇబ్బంది పెట్టను. ఈ కార్యక్రమం పిఆర్టీయు ఎప్పుడు కూడా మన గోపీనాథ్ సార్ నాకు సుమారు గత 14-15 సంవత్సరాల నుంచి తెలుసు. నేను 2009 బ్యాచ్ ఎస్ఐ అనమాట. అంటే సుమారు 2011 నుంచి కూడా నేను ఇదే ప్రాంతంలో ఎస్ఐగా, సిఐగా చేస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి సార్ తెలుసు. పిఆర్టీయు అనేది రాష్ట్రంలోనే నెంబర్ 1 యూనియన్ అని నేను అంటాను. ఎందుకంటే దానికి గోపీనాథ్ సార్ ఎప్పుడు కూడా తన సాయశక్తులా చేస్తూ, వాళ్ళ టీం కూడా అలాంటిది. ఒక గోపీనాథ్ సార్ అనే కాదు, పిఆర్టీయు టీమే అలాంటిది. ఇక్కడే కాదు, ఎక్కడైనా అలాగే ఉంటుంది. అందులోనూ మన గోపీనాథ్ సార్ అయితే ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ప్రోగ్రాం, ఎన్నో ప్రోగ్రాం నేను వచ్చిన ఈ 13 నెలల్లో ఎన్నో ప్రోగ్రాంలకు అటెండ్ అయ్యాను నేను. అటువంటి మంచి కార్యక్రమాలు చేయడంలో మన గోపీనాథ్ సార్ అన్న ముందుంటాడని నేను సగర్వంగా మీ అందరి ముందు కూడా తెలియజేస్తున్నాను. ఇవన్నీ తర్వాత ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మనందరూ తెలుసు, నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రేపటి పౌరులే మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ బాలలే చక్కగా ఉండాలని మనందరికీ తెలుసు. కానీ ఈరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. 10th class చదువుతున్న అబ్బాయి, అంటే 10th class అంటే 14 లేదా 15 సంవత్సరాలు మాత్రమే ఆయన వయసు.
ఫుల్గా మందు తాగి ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇష్యూస్ కూడా పెద్ద పెద్ద ఇష్యూస్ అవ్వాల్సిన పరిస్థితుల్లో ఆ హెచ్ఎం గారు వెంటనే నాకు ఫోన్ చేస్తే వెంటనే మా స్టాఫ్ను పంపించడం, తీసుకురావడం, ఇలాంటివి ఎన్నో ఎగ్జాంపుల్స్ నేను చెప్పగలను. ఈ టైంలో నేను చెప్పడానికి మీ అందరికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తాను నేను. వచ్చిన తర్వాత ఆయనకి టెస్ట్ చేస్తే 240 వచ్చింది. 10th class student అంటే ఎంత ఎక్కువగా తాగాడో చూసుకోండి. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు మన పిల్లలు అన్నారు, పిల్లలందరూ కూడా అంటే ఇప్పుడు అందరూ ఆ పని చేస్తారని చెప్పను, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా రేపొద్దున తయారవుతారని నా బాధ. మీ అందరికీ మరో విషయం చెప్పాలి. నేను శ్రీకాకుళం వాస్తవ్యుడు అయినప్పటికీ కూడా ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి ఒక టీచర్ వాళ్ళ పాపం చేసుకొని ఈ ప్రాంతానికి అల్లుడిని అయ్యాను. అందుకు విశాఖపట్నం జిల్లాని కంపేర్ చేస్తూ చెప్తూ ఒక రకంగా నా శ్రీకాకుళం అంటే గర్వంగా చెప్పుకుంటూ, అదే మా అత్తవారు విశాఖపట్నం దీన్ని కొంచెం తక్కువగా చెప్పేటప్పుడు బాధపడుతుంటాను. ఎందుకంటే అక్కడతో కంపేర్ చేసుకుంటే వీళ్ళందరికీ తెలుసు, ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఆ కింద ఉండి ఎంతో కష్టపడి చదివితే కష్టపడి చేశారు కాబట్టి ఈరోజు ఈ పై స్థాయికి వచ్చారు. వీళ్ళందరికీ శ్రీకాకుళం, విజయనగరం, నెక్స్ట్ మన విశాఖపట్నం కంపేర్ చేస్తే ఇప్పుడు అంత టైం కాదు, మరో సందర్భంలో కంపేర్ చేసి చెప్తాను. మనకు మెయిన్ ప్రధానంగా మన బాలలు అంటే మన పిల్లలకి ఫస్ట్ స్టెప్ ఎవరంటే తల్లిదండ్రులే. మన తల్లిదండ్రులు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారంటే అమ్మ ఒక పని చేసుకుంటుంది, నాన్న ఒక పని చేసుకుంటారు. పిల్లల్ని పూర్తిగా విడిచిపెడుతున్నారు. అంటే మిమ్మల్ని నేను ఉద్దేశించి చెప్పట్లేదు, కొంతమంది ఎప్పుడు కూడా మన పిల్లల బాగోగులు ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత ఫస్ట్గా మదర్ అండ్ ఫాదర్. తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళు ఏ పని చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్నింటికి వస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు క్వశ్చన్స్ చేసుకోవాలి. వెనకుండి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండమని నేను చెప్పట్లేదు. ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ నర్సీపట్నం అనేసరికి మన నర్సీపట్నం వాళ్ళు మంచి వాళ్ళు అయినప్పటికీ ఇక్కడ రకరకాల ప్రాంతాల నుంచి, రకరకాల ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్నారు. వాళ్ళ యొక్క అంటే అక్కడ పరిస్థితులు వేరు. ఇప్పుడు ఏజెన్సీ పరిస్థితులు వేరేగా ఉంటాయి, నర్సీపట్నం టౌన్ పరిస్థితులు వేరేగా ఉంటాయి, ఇంకొంచెం డీప్గా వెళ్తే దాని అక్కడ ఉన్న ఏరియా పరిస్థితులు వేరేగా ఉంటాయి. వీటన్నిటినీ కలగలిపిన ప్రాంతమే మన నర్సీపట్నం. ఈ నర్సీపట్నంలో మన పిల్లల్ని మనమే కాపాడుకోకపోతే, అంటే మన పిల్లల్ని మనమే చూసుకోకపోతే ఇంకెవరైనా ఎదురు చూస్తారో? ఆ క్వశ్చన్ ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిందే. ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఆ మదరు చాలా సింపుల్గా తీసుకుందనమాట. సింపుల్గా తీసుకొని అదే హెచ్ఎంకి మళ్ళీ క్వశ్చన్ చేసింది, ఎందుకు మా అబ్బాయిని పోలీస్ స్టేషన్ పంపించారని. పోలీస్ స్టేషన్కి ఆ హెచ్ఎం గారు పంపలేదు, నేనే ఒక ఇద్దరిని సివిల్ డ్రెస్లో పంపించి తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి అన్ని చేసి సాయంత్రం వరకు ఉంచి పంపించడం జరిగింది. అదే ఒక 3-4 డేస్ బ్యాక్, అంటే నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసి నేను చాలా బాధపడుతూ ఉంటాను.
3-4 డేస్ బ్యాక్ ఇందులో ఉంటారేమో నాకు తెలియదు, ఒకే బైక్ మీద 10th class పిల్లలే వాళ్ళు కూడా, 10th 9th అనుకుంటాను, ఒకే బైక్ మీద నలుగురు వెళ్తున్నారు. ఆ నలుగురిని పట్టుకోవడం జరిగింది, స్టేషన్కి తీసుకురావడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ బైక్ ఇచ్చే వాళ్ళు కూడా మనం క్వశ్చన్ చేయాలి కదా. 10th class అంటే 9th class అంటే 14-15 సంవత్సరాల పిల్లలకి బైక్ ఇవ్వడం అనేది 100% నేరం. ఇచ్చిన తర్వాత ఒకే బైక్ పై నలుగురు వెళ్తున్నారు. నలుగురు వెళ్తున్నారంటే చిన్న ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, ఊహించుకోండి ఎలా ఉంటుందో. ఒకవేళ వీళ్ళకి ఏదైనా జరగలేదు, వేరే వాళ్ళ జరిగింది అనుకోండి, అప్పుడు కూడా ఊహించుకోండి ఆ పిల్లల పరిస్థితి ఏమవుద్ది, ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల పరిస్థితి ఏమవుద్ది అంటే మీకు మీరే ఊహించుకోని అని చెప్తున్నాను. ఎందుకంటే ఇది చెప్తున్నాను, ఇంతమంది ఈ అవకాశం నాకు రాదు, ఇలాంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరికీ మరోసారి చెప్తున్నాను. ఇంకా ముందుగా వచ్చిన వెంటనే మాట్లాడాలనుకున్నాను నేను, కానీ అక్కడ ఉన్న ఈ కార్యక్రమాలు చూసి తర్వాత మాట్లాడదాం అనుకున్నాను. అంటే ఫస్ట్ మీరు కంట్రోల్ చేయాలనే, వాళ్ళని బాగుపడాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ముందుగా మీరు వెన్నంటి ఉండాల్సిందే. వాళ్ళ యొక్క ప్రతి క్షణం కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సిందే. రకరకాల పనులు మనం ఉన్నప్పటికీ కూడా కొంత టైం మన పిల్లలకి మనం కేటాయించాలి. నెక్స్ట్ మనందరం ఏమనుకుంటామంటే, ఏవో స్కూల్స్లో ఫీజులు కడుతున్నాం కదా, లేకపోతే స్కూల్స్లో టీచర్స్ ఉంటారు కదా, మీ తర్వాత స్థానం దాంట్లో డౌటే లేదు, టీచర్స్దే. కానీ టీచర్స్కి మనం ఫ్రీ హ్యాండ్ అనేది ఇవ్వట్లేదు. దానికి కూడా నాకు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇప్పుడు టైం లేదని చెప్తాను. ఎందుకంటే ఒక టీచర్ ఏదో అన్నాడు అనుకోండి ఒక విద్యార్థికి, ఆ టీచర్స్కి ఎటువంటి ఉద్దేశం ఉండదు, అందరినీ ఒకేలా చూస్తారు. అందరినీ ఒకేలా చూసేది మాత్రం టీచర్ ఒక్కడే. టీచర్ ప్రతి ఒక్కడికి ఫస్ట్ బెంచ్లో ఉన్నవాడికి, లాస్ట్ బెంచ్లో ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఒకేలా చూస్తారు. మనం ఏమి ఇవ్వం కదా, టీచర్ ఒకడు ఆ పిల్లల్లో ఒకరు ఐఏఎస్ అవుతారు, ఒకరు ఐపీఎస్ అవుతారు, ఒకరు డాక్టర్ అవుతారు, ఒకరు పోలీస్ అవుతారు, ఒకరు టీచర్ అవుతారు, ఒకరు ఏమీ అవ్వరు. ఈ అయిన వాళ్ళందరూ కూడా టీచర్స్కి ఏమి ఇవ్వరు, వాళ్ళ సంతోషం అనమాట, వాళ్ళ హ్యాపీ. నా దగ్గర చదువుకున్న విద్యార్థి, నా దగ్గర చదువుకున్నటువంటి అమ్మాయి ఈరోజు ఆ స్థాయిలో ఉంది, నేను అంతకు మించినటువంటి వాళ్ళ కోరిక ఏమీ ఉండదు. మనం టీచర్స్ ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు నేను ఖచ్చితంగా చెప్తాను. ఒకప్పుడు మేము చదువుకున్న రోజుల్లో మేము ఏదైనా తప్పు చేస్తే, మా టీచర్ కొడితే, మా టీచర్ తిడితే మనం ఏం చేసేవాళ్ళం? తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసేవాళ్ళు దాన్ని. నిజమే, ఏదో కరెక్ట్ అయ్యి ఉండదు కదా, ఏదో తప్పు చేయకపోతే వాళ్ళు చేయరు కదా అని. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అంటాను నేను. ఎందుకంటే అటువంటి ఎగ్జాంపుల్స్ కూడా నాకు వచ్చాయి. ఒక ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తాను నేను. ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అమ్మాయి ఒక అబ్బాయితో తిరుగుతూ ఒక టీచర్కి, ఆ కాలేజీ లెక్చరర్కి దొరికింది. ఎక్కడ ఏదో ఒక సెంటర్లో, మన నర్సీపట్నంలో ఒక ప్రైవేట్ కాలేజీలో. ఆయన ఏం చేశాడంటే, ఇంత క్లాస్ సుమారు ఒక 60-70 మంది ఉన్నారు. 60-70 మంది ఉన్నప్పుడు ఆయన చేసిన తప్పు ఒకటే, ఆయన అంతగా ఊహించలేదు. ఆ అమ్మాయిని మందలించాడు.
మందలిస్తే ఎందుకమ్మా నువ్వు లేటుగా వస్తావు? లేటుకి కారణం ఆయనకి తెలుసు, అమ్మాయికి తెలుసు, మిగతా వాళ్ళు ఎవరికీ తెలియదు. ఎందుకు లేటుగా వస్తున్నావు అని క్వశ్చన్ చేశాడు అంతే. దానికి ఆవిడ ఏడ్చుకుంటూ టెర్రస్ పైకి ఎక్కింది. నేనున్న ఈ 1 ఇయర్ పీరియడ్లోనే, ఇది కూడా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ పేరు, కాలేజ్ పేరు చెప్పను, అమ్మాయి పేరు కూడా చెప్పను. ఎక్కిన తర్వాత టౌన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఆ అమ్మాయి దగ్గర లేదా ఎవరో దగ్గర ఎందుకున్నదో తెలియదు కానీ ఫోన్ చేశారు టౌన్ ఇన్స్పెక్టర్. నేను ఫోన్ చేసిన వెంటనే ఒక ఉమెన్ పీసీని, ఒక కానిస్టేబుల్ ఇమీడియట్గా పంపాను నేను. పంపిన తర్వాత అమ్మాయిని కౌన్సిలింగ్ చేసుకుంటూ కిందకి తీసుకొచ్చాం ప్రిన్సిపల్ రూమ్కి. తీసుకొచ్చిన తర్వాత అందులో టీచర్ ఏం చేశాడు లేదా లెక్చరర్ ఏం చేశాడు, అందులో తప్పే ఉందా? అడిగే హక్కు లేదా టీచర్కి? కానీ అదే అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు, తల్లి రాలే తండ్రి కూడా మళ్ళీ క్వశ్చన్ చేశాడు, నీకేం సంబంధం, నువ్వు ఎందుకు అడుగుతావు, అందరిలో ఎందుకు ఆవిడని అవమానించావు? అడగొచ్చండి, అది అడగకూడదు. కానీ అప్పుడున్న పరిస్థితిలో నేను కూడా కొంచెం ఓవర్గా మాట్లాడుతూ ఆ టీచర్ తిట్టాను. ఎందుకు? వీళ్ళు సాటిస్ఫై చేయడానికి, లేకపోతే కేసు అంటారు, అది ఇంకోటి అంటారు, ఏదో ఒకటి అంటారు. ఈయన తిట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అటువంటి పరిస్థితిలో ఇప్పుడు మన గురువుల పరిస్థితి ఆ విధంగా ఉంది. ఆ పరిస్థితికి కారణం మనమే, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు మన తర్వాత ఎక్కువ కాలం మన పిల్లలు ఉన్నది ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు టీచర్ దగ్గరే ఉంటారు. మన టీచర్ దగ్గరే ఉండేటప్పుడు అదే టీచర్ మనం ఫ్రీ హ్యాండ్ ఇవ్వకపోతే మరి టీచర్ ఎందుకు వాడిని యాక్సెప్ట్ చేస్తాడు? ఇప్పుడు అదే లెక్చరర్ ఉన్నాడు, ఆ లెక్చరర్ని అందరు లెక్చరర్ ఎదురుగా నేను ఒక ఇన్స్పెక్టర్గా నేను తిట్టాను ఆయనకి. తిట్టేటప్పుడు ఆయన ఏమనుకుంటాడు, రేపు పొద్దున్న ఎవరు ఏం పోయినా పర్లేదు, నాకు శాలరీ వస్తుంది, నేను ఏదో చెప్పుకొని వెళ్ళిపోతే సరిపోతుంది, దాన్ని సాటిస్ఫై అలాగే ఉంటాడు కదా, ఆ విధంగా ఉంటారు. ఇప్పుడు పరిస్థితి కూడా ఆ విధంగా తయారైంది. ఈ తయారవడానికి కారణం సమాజం. సమాజంలో ఈ మార్పులే, ఎన్ని మార్పులైనా సరే టీచర్కి స్టూడెంట్కి ఉన్న రిలేషన్ ఎప్పుడూ మారకూడదు.
అందరికీ మరియు అన్ని పాఠశాలల టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి అలాగే పేరెంట్స్కి అందరికి కూడా నమస్కారం. పిల్లలందరూ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. అయితే గత 20 ఏళ్ళుగా ప్రతి సంవత్సరం ఈ బాలల దినోత్సవం గోపినాథ్ అండ్ టీము నిర్వహించడం, ఎన్నో వ్యయ ప్రయాసలు, కష్టాలు, ఇబ్బందులు ఉన్నా సరే ఇంత ఘనంగా నిర్వహించడం చాలా అభినందనీయం. కాబట్టి దానికి సహకరించిన స్కూల్స్ మరియు పేరెంట్స్, ఆ పిల్లలు కష్టపడి ఇంతలా వాళ్ళ టాలెంట్ని వెలికి తీసిన వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినటువంటి వాళ్ళు మాస్టర్స్కి, పిల్లలకి అందరూ కూడా చాలా అభినందించాలి. మరియు ఎంత గొప్పగా నిర్వహించినటువంటి పిఆర్టీ బృందానికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఎందుకంటే టైం అయింది ఇప్పటికే.